నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి గారి ఆధ్వర్యంలో Department of Skills Development and Training, Government of Andhra Pradesh వారి ఆధ్వర్యంలో నెల్లిమర్ల నియోజకవర్గంలో సుమారు 28 కంపెనీలతో సెప్టెంబర్ 18వ తేదీన 2024 జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. Venue Miracle Educational Society Group of Institutions, Miracle City, Munjeru గ్రామం, భోగాపురం మండలం, విజయనగరం జిల్లాలో ఈ యొక్క జాబ్ మేళా జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో మరియు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం జిల్లాల్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు ఈ జాబ్ మేళను సద్వినియోగం చేసుకోవాలని, మీకు నచ్చిన కంపెనీకి, 28 కంపెనీల్లో మీ నచ్చిన కంపెనీకి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మీ నిరుద్యోగ సమస్యను మీరే నిర్మూలన చేసుకునే దిశగా యువతి యువకులు ముందడుగులు వేస్తారనేసి, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, పాడేరు జిల్లాలకు సంబంధించిన దివ్యాంగులు, నిరుద్యోగ దివ్యాంగులు, చదువుకొని నిరుద్యోగాన్ని అనుభవిస్తున్న దివ్యాంగులు తప్పకుండా నెల్లిమర్ల నియోజకవర్గంలో Miracle Educational Society Group of Institution, Miracle సిటీలో ముంజేరులో జరగబోయే ఈ యొక్క జాబ్ మేళకి హాజరై మీ యొక్క స్కిల్ను అక్కడకు వస్తున్న కంపెనీలకు చూపించే దిశగా ఇంటర్వ్యూల్లో పాల్గొనాలని Divyangula Parirakshana Seva Samithi నుంచి, పీడబ్ల్యూడి ఫెడరేషన్ నుంచి ప్రేమపూర్వకంగా దివ్యాంగులందరూ కూడా ఈ యొక్క జాబ్ మేళలో హాజరై మీ నిరుద్యోగ సమస్యలను నిర్మూలన చేసుకునే దిశగా ముందడుగులు వేస్తారనేసి, మీ యొక్క టాలెంట్ను, మీ యొక్క ప్రతిభను ఈ జాబ్ మేళకు అటెండ్ అవుతున్న కంపెనీల్లో ఏదో ఒక కంపెనీలో మీరు తప్పనిసరిగా చదువుకున్న దివ్యాంగులు జాబ్ సంపాదించుకునే దిశగా మీ యొక్క కార్యాచరణ నిర్వహించుకోవాలనేసి సెప్టెంబర్ 18వ తేదీ మర్చిపోకండి. మిరాకిల్ సిటీలో ముంజూరు గ్రామంలో, భోగాపురం మండలం, విజయనగరం జిల్లాలో జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాకు చదువుకున్న దివ్యాంగులు తప్పకుండా హాజరై నిరుద్యోగ సమస్యను నిర్మూలం చేసుకునే దిశగా ముందడుగులు వేయాలి. వైకల్యానికి సంబంధం లేదు, టాలెంట్కే సంబంధం ఉంటుంది. మీ టాలెంట్ను ఇక్కడికి వస్తున్న 28 కంపెనీల్లో కూడా చూపించే దిశగా దివ్యాంగులు పెద్ద ఎత్తున ఈ యొక్క జాబ్ మేళాకి హాజరవ్వాలనేసి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను.